Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నింటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మనకు మొట్టమొదటి అప్డేట్ చూసినట్లయితే ఏడాది తిరిగేలోగా రెండు లక్షల జాబ్స్ భర్తీ చేస్తామని మనకు నిన్న ముఖ్యమంత్రి గారు అయితే ఎల్బీ స్టేడియం సాక్షిగా అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేట్ ఈరోజు ప్రధాన దినపత్రికలో అయితే రావడం జరిగింది. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ త్వరలోనే పదిహేను వేల ఉద్యోగాలకైతే మొదట నోటిఫికేషన్ విడుదల చేసి ఆ తర్వాత టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ కూడా వస్తాయని అయితే మనకు నిన్న ముఖ్యమంత్రి గారు అన్న మాటలు ఇక్కడ చూడవచ్చు. సో మేము ఉద్యోగాలు ఇస్తుంటే కేసీఆర్ ఫ్యామిలీకి కడుపు మంట అనేది ఇక్కడ ఇచ్చారు. సో వాళ్ళు కుళ్ళుకున్న గుక్క పెట్టి ఇచ్చినా అయితే రిక్రూట్మెంట్ ఆగవు, ఇలాంటి కోర్టు కేసులు వచ్చినా కూడా మేమైతే ఎలాంటి రిక్రూట్మెంట్ ఆపమని అయితే ముఖ్యమంత్రి గారు అన్న మాటలు మనకి ఇందులో చూడొచ్చు. సో దీంట్లో ఎక్కువ మనకు రాజకీయ అంశాలనే అక్కడ ఎక్కువ కోట్ చేస్తూ మనకైతే న్యూస్లో అయితే ఇచ్చారు కాబట్టి సో మనకు అవసరం ఉన్నంత వరకు మాత్రమే మనం అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో రాష్ట్రంలో యువతకు తాము ఉద్యోగాలు ఇస్తుంటే కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులకైతే కడుపు మండుతున్నదని అయితే ముఖ్యమంత్రి గారు అన్న మాటలు ఇక్కడ చూడొచ్చు మనము. సో ఏడాది తిరిగేలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అయితే ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలకు నిన్న ఎంపికైన స్టాఫ్ నర్సులకు సంబంధించి మనకు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అయితే అందజేశారు కదా. సో ఆ సందర్భంగా మనకు ముఖ్యమంత్రి గారు అయితే ఈ ప్రకటన చేశారు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఆయన మాట్లాడుతూ ఫామ్ హౌస్లో ఉన్నోళ్లకు కడుపు మండినా వాళ్ళు కుళ్ళుకున్నా గుక్క పెట్టేడ్చినా ఉద్యోగాల భర్తీ అయితే ఆగదు, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసి చూపిస్తామని అయితే ఆయన కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న మాటలు మనకైతే మళ్ళీ మళ్ళీ మనకైతే రిమైండ్ చేసినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ ఇచ్చిన మాటకైతే కట్టుబడి ఉంటామని అయితే ఆయన ప్రకటించడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి అయితే మనకు ప్రతిసారి పదే పదే అయితే వాళ్ళైతే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అయితే చెప్తున్నారు కాబట్టి ఎవరైతే ఇంకా ఇంటికి వెళ్ళి అయితే ప్రిపరేషన్ మానేసి ఇంటికి వెళ్ళి వాళ్ళైతే తిరిగి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి. సో ఆరోగ్య శాఖలో కూడా మనకైతే మరో ఐదు వేల పోస్టుల భర్తీ చేస్తామని అయితే మనకు ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు అయితే అన్న మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. సో తమ ప్రభుత్వానికి ఇది చాలా సంతోషకరమైన రోజు అని, ఇంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని అయితే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారని ఇక్కడ ఇచ్చారు. మనకు రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పులో ఉందని, ఆర్థిక వ్యవస్థ ఛిద్రమైందని తెలిసిన ఉద్యోగాల భర్తీ చేపడుతున్నామని అయితే ఆయన ఇక్కడైతే చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ మనకు అన్ని న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. సో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక మనం చూసినట్లయితే మనకు ఏడాదిలో ఏడాదిలో ఉద్యోగాల భర్తీ అయితే చేపడతామని మనకు సాక్షిలో చూడొచ్చు సేమ్ అప్డేట్ను. సో వివిధ శాఖల్లో మొత్తంగా రెండు లక్షల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తామని ఖాళీలు అయితే ఉన్నాయని అయితే ఇక్కడ చెప్పిన మాట అయితే మనం చూడొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా ఒక అప్డేట్ ఉంది. మనం కరెంట్ అఫైర్స్ సెక్షన్లో అయితే దీన్ని డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో గ్రూప్ వన్కి సంబంధించి మనం అప్డేట్ కనుక చూసినట్లయితే అదనపు ఖాళీలకు సంబంధించి నిన్న మనకు ఆల్రెడీ వచ్చింది. స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారు అయితే మనకు గ్రూప్ వన్లో ఇంకా అదనంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయైతే వివరాలు కోరిన న్యూస్ను మనం నిన్న చూసాం కాబట్టి ఫుల్ డీటెయిల్స్ కనుక దీంట్లో చూసినట్లయితే మనకు గ్రూప్ వన్ కేటగిరీ ఉద్యోగాల భర్తీ ఆ భర్తీపై అయితే కసరత్తు మొదలైందని చెప్పుకోవచ్చు. మనకు టీఎస్పీఎస్సీ నుంచి అయితే మొదటగా గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్ అయితే తప్పకుండా ఫస్ట్ వస్తుందండి. సో గ్రూప్ వన్ మీదనే మనకు కమిషన్ అయితే ప్రధానంగా దృష్టి సారించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ ప్రకటనను జారీ చేసేందుకు వీలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు అయితే ప్రారంభించిందని ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఈ మేరకు విభాగాల వారీగా అదనపు ఖాళీల గుర్తింపు ప్రక్రియ కూడా మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు జియో నంబర్ ట్వంటీ సిక్స్ కింద గతంలోనే గుర్తించిన ఐదు వందల మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు అదనంగా ఖాళీల వివరాలు వెంటనే పంపించాలని ఇప్పటికే ఆదేశించింది. సో అదనంగా పోస్టులు ఎన్ని ఉండే అవకాశం ఉంటుందంటే యాభై నుంచి వంద వరకే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇవి ఎక్కువ ఉన్నత స్థాయి ఉద్యోగాలు కాబట్టి చాలా తక్కువ పోస్టులే ఉంటాయి ఇవి. దీంతో ప్రభుత్వ విభాగాలు గత రెండేళ్లుగా అదనంగా ఏర్పడిన ఖాళీలు మరో ఏడాదిలో ప పదవీ విరమణ చేసే వాళ్ళ యొక్క ఖాళీలు కూడా మనకైతే గుర్తించి ప్రభుత్వానికి పంపిస్తే మనకైతే గ్రూప్ వన్లో అయితే ఈ పోస్టులు అయితే యాడ్ చేసే అవకాశం అవుతుంది. సో మనకు పాత గ్రూప్ వన్కి సంబంధించి ఒక కేసు అయితే సుప్రీంకోర్టులో నడుస్తుంది మరి. సో ఆ ఎగ్జామ్ను హైకోర్టు తీర్పు ప్రకారం రద్దు చేయాలా లేకపోతే వేచి చూసి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే విధంగా అయితే చూడాలన్నది అయితే మనకి ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ తోటి మనకు చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ప్రశ్న పత్రాల లీకేజ్ అనంతరం గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం గతేడాది నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షపై సమాలోచనలు అయితే జరుగుతున్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో రెండోసారి నిర్వహించిన పరీక్ష నిర్వహణలో లోపాలు ఉన్నాయని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలంటూ ఇప్పటికే హైకోర్టు టీఎస్పీఎస్సీని కూడా ఆదేశించిన విషయం మనకు అందరికీ తెలిసింది కాబట్టి సో ఈ తీర్పుపై కమిషన్ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసింది. దీని మీద ఇంతవరకు అయితే హీరింగ్ జరగలేదు. సో హీరింగ్ జరిగిన తర్వాత ఏం నిర్ణయం వస్తుందో చూడాలి. మరోవైపు గ్రూప్ వన్ పరీక్షపై ఎలా ముందుకెళ్ళాలి కొత్తగా ఏర్ప ఎలా ముందుకెళ్లాలని కొత్తగా ఏర్పాటైన టీఎస్పీఎస్సీ బోర్డు ప్రభుత్వం న్యాయ నిపుణుల సలహాలు అయితే తీసుకుంటున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ఇంకొక న్యూస్ పేపర్లో కూడా వివరాలు పూర్తిగా వచ్చినాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆంధ్రజ్యోతి నుంచి మనకైతే పదిహేను వేల పోలీస్ ఉద్యోగాలను అయితే హైలైట్ చేస్తూ ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ అయితే మనం చూడొచ్చు. సో త్వరలోనే మొదటగా మనకైతే పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి సేమ్ అప్డేట్ మనకి ఇక్కడ చూసాం. సో పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళైతే మీరైతే ఇప్పటి నుంచే మీ యొక్క బాడీ ఫిట్నెస్ మీద కూడా దృష్టి పెట్టండి. ఎవరైనా బరువు తగ్గాలనుకున్న వారు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మీకు ఈవెంట్స్ వరకు ఈజీగా అయితే ఉంటుంది కాబట్టి మొదటగా మనకైతే పదిహేను వేల కానిస్టేబుల్కి సంబంధించిన ఉద్యోగాల భర్తీ అయితే మొదలవుతుందని సో మనకైతే ఇక్కడ ప్రకటిస్తున్నారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఈ యొక్క కార్యక్రమానికి మనం నిన్న జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ ప్రభుత్వంపై అయితే తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. గత ప్రభుత్వం వారి కుటుంబ సభ్యుల ఉద్యోగాల గురించి ఆలోచించింది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ ఎన్నికల్లో కవిత ఓడిపోతే వెంటనే ఉద్యోగం కల్పించారని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. దీనికి సంబంధించి నర్సు ఉద్యోగాల గురించి మాత్రం ఏమో ఏమాత్రం ఆలోచించలేదని రేవంత్ రెడ్డి అయితే విమర్శించారు. సో దీంట్లో అంత పొలిటికల్ మ్యాటరే ఎక్కువ ఉంది కాబట్టి దీని గురించి మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ వన్ గ్రూప్ వన్కి సంబంధించి అయితే మనకి ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. టీఎస్పీఎస్సీ పరిశీలనలో అయితే రెండు ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. వారు ముందు ఉన్న రెండు దారులు అయితే ఇక్కడ మనకు పేర్కొనడం జరిగింది. మొదటిది అయితే ఆ పరీక్షను హైకోర్టు తీర్పు ప్రకారం రద్దు చేయడం, ఆ తర్వాత అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసి పోస్టుల సంఖ్య పెంచడం అనేది ఇక్కడ ఇచ్చారు. సో సెకండ్ ఏంటంటే పాత పరీక్షను కంటిన్యూ చేయడం, సుప్రీంకోర్టులో ఆ కేసును గెలిచేలా వాదనలు వినిపించడం. సో మొదటి దానికైతే ఎక్కువ మొగ్గు చూపుతుంది, ఎందుకంటే పాత ప్రభుత్వం నిర్వహించిన పరీక్షను ఈ ప్రభుత్వం నమ్మడానికి కూడా వీల్లేదు కాబట్టి సో మొదటి ప్రతిపాదనకే టీఎస్పీఎస్సీ కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా మనం అయితే ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరించుకొని మనకు పోస్టుల సంఖ్య పెంచి మనకైతే అదనపు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం అయింది. కొత్త వారికి కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో మనకు గ్రూప్ టూకి సంబంధించిన కూడా అప్డేట్ అయితే చిన్నగా ఇచ్చారు. గ్రూప్ టూ పోస్టులకు కూడా పరీక్ష నిర్వహించాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు ఏడు తేదీల్లో జరగాల్సింది. అప్పటికి కొత్త కమిషన్ ఏర్పాటు కావడంతో కూడా కాకపోవడంతో కూడా వాయిదా కూడా వేశారు. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా అయితే త్వరలో విడుదల చేయనున్నట్టుగా ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ త్రీకి సంబంధించిన కూడా షెడ్యూల్ అయితే విడుదల చేయడానికి ఇంకా సమీక్ష సమావేశం జరగాల్సి ఉంది. సో నెక్స్ట్ వచ్చినట్లయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించి నేడో రేపు అయితే నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు అయితే ప్రారంభించినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. వారంలో గ్రూప్ వన్కి అనుబంధ నోటిఫికేషన్ అయితే జారీ చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్టుగా చూడవచ్చు మనం. దీనిలో అదనంగా వంద పోస్టులు అయితే వస్తున్నట్టుగా అయితే దీనిలో చూడొచ్చు. మొత్తం పోస్టుల సంఖ్య ఆరు వందలు, అంటే ఐదు వందల మూడు ప్లస్ ఇంకా ninety seven or ninety six అయితే యాడ్ చేసి ఆరు వందల పోస్టులతో అయితే కొత్తగా మనకు గ్రూప్ వన్ అదనపు నోటిఫికేషన్ ఇచ్చేలా అయితే ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈసారైనా ఎగ్జామ్స్ అయితే పకడ్బందీగా నిర్వహించాలని నిరుద్యోగులు కోరుకుంటున్నట్టుగా అయితే చూడవచ్చు మనం. సో ఈసారి పకడ్బందీగా నిర్వహించాలంటున్న నిరుద్యోగులు ఇప్పటికే రెండుసార్లు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను అయితే రాసిన నిరుద్యోగులు టీఎస్పీఎస్సీ తీరుతో తీవ్ర నిరాశతో అని అయితే ఉన్నారైతే ఇచ్చారు. సో ఈసారి కనుక మరి మళ్ళీ హైకోర్టు కనుక రద్దు చేస్తే మూడోసారి పరీక్షను కూడా మన తెలంగాణ గ్రూప్ వన్ లేదని అనుకోవచ్చు, దాన్ని యూపీఎస్సీకి షిఫ్ట్ చేసేస్తారు ఇక. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆరు వందల పోస్టులు అయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించి సేమ్ అప్డేట్ ఇక్కడ. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్టీసీకి సంబంధించి మనకు గతంలోనే పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు, మూడు వేల పైగా పోస్టుల భర్తీకి అయితే ఆర్టీసీ కసరత్తు చేస్తున్నాం, వాటిని భర్తీ చేస్తామని అయితే మనకు కరీంనగర్లో జరిగిన ఒక మీటింగ్లో అయితే అన్న మాటలు అన్న మాటలకు అనుగుణంగానే మనకైతే ఇక్కడ ఒక ఆర్టికల్ చూడొచ్చు మనం. ఆర్టీసీలో మూడు వేలకు పైగా ఖాళీలు భర్తీ చేసేందుకు యాజమాన్యం అయితే కసరత్తు చేస్తుంది. సో దీంట్లోనైతే మనకి ఎక్కువగా రెండు వేల వరకు అయితే డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, ఒక వెయ్యి వరకు కండక్టర్ పోస్టులు అయితే ఉన్నట్టుగానైతే దీంట్లో ఇచ్చారు. సో కాబట్టి అదే స్థాయిలో రెండు వేలకు పైగా డ్రైవర్, మరో వెయ్యి పైగా కండక్టర్ పోస్టులతో పాటు రెండు వందలకు పైగా సూపర్వైజర్ పోస్టులు కూడా ఉన్నట్టుగా అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సో ఫిబ్రవరి మూడో వారంలో ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నందున వాటికి సంబంధించి ముందుగానే ఆయా పోస్టులకు నోటిఫి నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్టుగానైతే అధికార వర్గాలు చెబుతున్నాయంటే. సో ఇవి కూడా మనకు టీఎస్పీఎస్సీ ద్వారా భర్తీ చేస్తారా మరి లేకపోతే సపరేట్ రిక్రూట్మెంట్ బోర్డుకి ఇస్తారో అయితే వేచి చూడాలి, లేదా కాంట్రాక్ట్ పద్ధతిని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు ఆర్టీసీలో. సో ప్రభు ప్రస్తుతానికైతే ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైంది, కార్పొరేషన్ అలానే ఉంది, కానీ ఉద్యోగులంతా ప్రభుత్వ ఉద్యోగాలకు మారిపోయారు, కార్పొరేషన్ మాత్రం అదే విధంగా ఉంది. మరి ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్కి సంబంధించి నంది అవార్డులకు సంబంధించి నంది కాదు ఇకపై గద్దర్ అవార్డులు ఇస్తున్నట్టుగానైతే నిన్న అందరూ ముఖ్యమంత్రి గారి మాటల్లో మనం అందరం విన్నాం ఆల్రెడీ. సో దానికి సంబంధించి కవులు, కళాకారులు, సినిమా వాళ్ళకు కూడా నంది అవార్డులు అయితే ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో ఒక జిల్లాకు, మెదక్ జిల్లాకు గద్దర్ పేరు పెట్టారనే ప్రతిపాదన ఉంది. ట్యాంక్ బండ్పై విగ్రహం కూడా ఏర్పాటు చేయడానికి అయితే మనకు అవకాశం ఉన్నట్టుగానైతే ఇచ్చారు. ఇక్కడ రెండింటి మీదనైతే క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాల గురించి కూడా మనకు గతంలో ఒక క్వశ్చన్ అయితే వచ్చింది కాబట్టి అవి కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో గద్దరన్నతో మాట్లాడితే వెయ్యి ఏనుగుల బలం వచ్చేదని అయితే ముఖ్యమంత్రి గారు నిన్న అన్న మాటలు చూడొచ్చు. సో మన కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో మాత్రం ఇది కూడా గుర్తుపెట్టుకోండి, నంది అవార్డులకు బదులుగా ఏ అవార్డులకు బదులుగా గద్దర్ అవార్డులు ఏర్పాటు చేశారంటే నంది అవార్డులకు బదులుగా. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ చూడొచ్చు మనం, నంది స్థానంలో గద్దర్ పురస్కారాలు తీసుకొస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు అన్న మాటలు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తరచూ అయితే మనకు వార్తల్లో వస్తుంది. నిన్న మనకు జార్ఖండ్ జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ అయితే ఈడీ అరెస్ట్ చేసింది. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత ముఖ్యమంత్రిగా మనకైతే చంపై సోరెన్ అయితే నియామకం జరిగింది. గవర్నర్ ఈ రోజు ఈయన చేత ప్రమాణ స్వీకారం అయితే చేయించనున్నారని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ డైరెక్టరేట్ అయితే మనకు తరచూ వార్తల్లో అయితే వస్తుంది. సో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి అయితే ఇవాల్టితోటి ఐదవసారి అయితే ఈడీ సమన్లు కూడా జారీ చేసింది. మరి ఆయనకు సంబంధించి నిర్ణయం ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం ప్రత్యేకంగా చూడండి. సో హేమంత్ సోరెన్ ఏ పార్టీకి చెందినవాడు? జార్ఖండ్ ముక్తి మోర్చా. మన దగ్గర టీఆర్ఎస్ పార్టీ ఎట్నో అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చా అనేది ఆ రాష్ట్రం ఏర్పాటుకు కృషి చేసిన పార్టీ కాబట్టి సో ఆయనని అక్కడ ముఖ్యమంత్రి. సో ప్రస్తుతానికైతే ఆయన రాజీనామా చేశారు. చంపై సోరెన్ అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు యూఏఈలో హిందూ ఆలయం అంటే ఇక్కడ కూడా చిన్న ఆర్టికల్ ఇచ్చారు. ఇది ఫిబ్రవరి పద్నాలుగున అయితే మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్లో అయితే స్వామి నారాయణ సంస్థ నిర్మించిన ఈ ఆలయాన్ని అయితే ప్రారంభించినారు. సంస్థ పేరు కూడా గుర్తుపెట్టుకోండి, స్వామి నారాయణ సంస్థ నిర్మించిన ఆ ఒక హిందూ ఆలయాన్ని అయితే మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే సో యూఏఈలో అయితే ఆవిష్కరించనున్నారు. సో అప్పటి వరకు అయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ వస్తాయి కాబట్టి సో టూకీగా అయితే గుర్తుపెట్టుకోండి, యూఏఈలో అతిపెద్ద హిందూ దేవాలయం అనేది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇది ఏపీకి సంబంధించిన ఆర్టికల్స్. సుద్దాల అశోక్ తేజకు అయితే తెలుగు భాషారత్న పురస్కారం అయితే లభించినట్టయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామానికి చెందిన ప్రముఖ సినీ గీత రచయిత, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ సుద్దాల అశోక్ తేజకు అయితే ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం తెలుగు భాషా రత్న సాఫల్య పురస్కారం అయితే ప్రకటించింది. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, కాకపోతే తెలంగాణకు చెందిన వ్యక్తి కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆసియా క్రికెట్ కౌన్సిల్కి సంబంధించి మూడోసారి అయితే జైషా ఎన్నికయ్యారు. సో బీసీసీఐ కార్యదర్శి జైషా వరుసగా మూడోసారి ఆసియా క్రికెట్ కౌన్సిల్కి చైర్మన్గా అయితే నియమితులయ్యాడు. సో ఈ యొక్క అంశం సరిపోతుంది మనకు. బుధవారం బాలీలో జరిగిన ఏసీసీ వార్షిక సమావేశంలో మూడవ దఫా చైర్మన్గా కూడా అయితే ఆయన ఎంపిక చేసినట్టుగా అయితే వార్తలు మనం చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఎలాన్ మస్క్ వినూత్న ఆవిష్కరణతో అయితే మనకు వార్తల్లో మళ్ళీ నిలిచాడు. సో అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దిశగా మస్క్ అని ఇక్కడ ఇచ్చారు. మనకు న్యూరా లింక్ ప్రాజెక్టు అయితే చేపట్టాడు. సో ఇటీవల కాలంలో తరచుగా వార్తల్లో వినిపిస్తున్న న్యూరా లింక్ ప్రాజెక్టును ఎవరు చేపట్టారని అడిగే అవకాశం ఉంది, డైరెక్ట్ క్వశ్చన్ అయితే. సో ఎలాన్ మస్క్ అయితే గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే మీ మెదడే కంప్యూటర్గా మారితే మీ జ్ఞాపకాలను స్టోర్ చేసుకోగలిగితే, నచ్చినప్పుడు వాటిని రిప్లై చేసుకోగలిగితే ఎలా ఉంటుంది అనే క్వశ్చన్ మార్క్ తోటి ఇక్కడ ఒక చిన్న ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఈ విషయాన్ని కొన్నేళ్ల క్రితం ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ఎలాన్ మస్క్ చెబితే అంత అసాధ్యం అనుకున్నారు. సో మెదడు సూపర్ కంప్యూటర్గా ఎలా మారుతుందన్నారు, కానీ ఆ అసాధ్యాన్ని అయితే సో ఆయన సుసాధ్యం చేసిన అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. సో న్యూరాలింక్ ప్రాజెక్ట్ గురించి అయితే టూకీగా గుర్తుపెట్టుకోండి, ఎలాన్ మస్క్ ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రవేశపెట్టినట్టుగానైతే. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు జ్ఞానవాపికి సంబంధించి తరచూ వివాదాల్లోకి అయితే వస్తుంది మళ్ళీ. సో వారణాసి జిల్లా అయితే మనకు ఈ జ్ఞానవాపి మసీదులో కింద సెల్లార్ లాంటి ఒక గర్భగుడిలో హిందూ దేవుళ్ళ యొక్క విగ్రహాలు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించి పూజలు నిర్వహించుకోవచ్చు అని అయితే వారణాసి జిల్లా కోర్టు అయితే వారికి అనుమతి ఇచ్చినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఈ టోటల్ మ్యాటర్లో ఇది ఒకటి చిన్న అప్డేట్ మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో మాత్రం. నెక్స్ట్ చూసినట్టయితే మనకు మలేషియా కొత్త రాజుగానైతే సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ అయితే నియామకం జరిగినట్టుగా అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. మలేషియా కొత్త రాజుగా అరవై ఐదేళ్ల సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ బుధవారం ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో మలేషియాకు ఈయన ఎన్నో రాజు, పదిహేడవ రాజుగానైతే ప్రమాణం స్వీకారం చేశాడు. సో దేశంలోని అత్యంత ధనవంతుల్లో ఆయన ఒకరు. మలేషియాలోని జోహార్ రాష్ట్రాన్ని పాలించిన ఈయన వంతుల వారుగా రాచరిక వ్యవస్థలో భాగంగానైతే ఆయన కొత్తగా రాజు అయ్యారు. సో దేశ రాజభవనంలో ఏర్పాటు చేసిన వేడుకలో రాజకుటుంబీకులు ప్రధానమంత్రి ప్రధానమంత్రి పేరు కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం మంత్రివర్గం సాక్ష్యాన్ని అయితే ఆయన ప్రమాణ అధికార పత్రంపై అయితే సంతకం చేశారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించి ఆల్రెడీ మనకు చైర్మన్ అరవింద్ పనగారియా అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల కేంద్ర ప్రభుత్వం నియమించింది. సో దానికి సంబంధించిన నలుగురు సభ్యుల నియామకం అయితే ఇప్పుడు జరిగినట్టుగా అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. సో నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగారియా నేతృత్వంలో ఏర్పడిన పదహారవ ఆర్థిక సంఘం సభ్యులుగా నలుగురు నియమితులయ్యారు. సో పదిహేనవ ఆర్థిక సంఘం సభ్యుడిగాను కేంద్ర ఆర్థిక శాఖలో వ్యయ వ్యయ విభాగం కార్యదర్శిగా పనిచేసిన అజయ్ నారాయణ్ జా మరియు ఏని జార్జ్ మాథ్యూ, నిరంజన్ రాజాధ్యక్ష, సౌమ్యకాంతి ఘోష్ అని అయితే సో ఈ నలుగురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. అజయ్ అజయ్ నారాయణ్ జా, ఏని జార్జ్ మాథ్యూ, నిరంజన్ రాజాధ్యక్ష, సో సౌమ్య క్రాంతి జోష్. సో ఈ నాలుగు పేర్లు మరియు చైర్మన్ ఎవరండి? అరవింద్ పనగారియా. సో దీనికి సంబంధించి ఇది మనకు రెండు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అయితే ఇది తన పనిని అయితే ప్రారంభించనుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గడువు కూడా విధించింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అయితే గడువు ఇచ్చింది. ఆర్థిక సంఘం అనేది మనకు ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఇది కేంద్ర రాష్ట్రాల మధ్య నిధుల పంపిణీకి సంబంధించి సలహాలు సూచనలు అయితే ఇస్తుంది. మనం పాలిటీలో కూడా ఈ అంశాన్ని అయితే మనం గమనించవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు తెలంగాణ చరిత్రకు సంబంధించి పెద్దపల్లి జిల్లాలో అతిపెద్ద పడిగరాయి అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. సో పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద పడిగరాయి వెలుగు చూసింది. ఎక్కడండి ఇది? సో చరిత్ర బృందం గౌరవ గౌరవదారు దుగ్గెంపూడి రవీంద్ర రెడ్డి అయితే దీన్ని కనుగొన్నట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో రాతి చిత్రాల నిపుణుడు డాక్టర్ బండి మురళీధర్ రెడ్డి చరిత్ర బృందం అయితే మనకు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి జిల్లా గట్టు సింగారం గ్రామానికి ఆనుకున్న దట్టమైన అడవి ప్రాంతంలో అయితే ఈ రాయిని కనుగొన్నారు. సో ఎక్కడంటే పెద్దపల్లి జిల్లా గట్టు సింగారం ప్రా గ్రామానికి ఆనుకున్న దట్టమైన అడవి ప్రాంతంలో. సో దీనికి సంబంధించి మనకు వేరే న్యూస్ పేపర్లో అయితే ప్రాంతం పేరు కూడా అయితే ఇచ్చారు మనకు. సీతమ్మ లొద్ది అనే ప్రాంతంలో అయితే ఈ రాతి చిత్రాలు దొరికినట్టుగా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో వివరాలు వెల్లడించిన కొత్త చరిత్ర బృందం అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. పెద్దపల్లి జిల్లా గట్టు సింగారం మండలం సీతమ్మ లొద్దిలో లక్షల సంవత్సరాల కాలం నాటి రాతి చిత్రాలను పనిముట్లను అయితే గుర్తించినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు అకౌంట్ జనరల్ తెలంగాణ అకౌంటెంట్ జనరల్గా అయితే మాధవి నియామక ఒక నియామకం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. రాష్ట్ర అకౌంటెంట్ జనరల్గా పి మాధవి బుధవారం బాధ్యతలు అయితే స్వీకరించారు. సో రెండు వేల ఒకటిలో ఈమె ఇండియన్ ఆడిట్ అకౌంట్ సర్వీస్ బ్యాచ్కి చెందిన మాధవి ప్రస్తుతం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ స్థాయి హోదాలో అయితే ఉన్నారు. సో దీనికి సంబంధించి మనకు సెంట్రల్లో కాకుండా మనకు తెలంగాణ వివిధ రాష్ట్రాలకు సంబంధించి మనకైతే అకౌంటెంట్ జనరల్ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు? మన స్థానిక సంస్థలకు కానీ మున్సిపాలిటీలకు కానీ పంచాయతీ సంస్థలకు కానీ ఆడిట్ అయితే నిర్వహిస్తారు. దానికి సంబంధించిన వాటికి సంబంధించిన నిధుల మీదనైతే వీళ్ళు ఆడిట్ అయితే నిర్వహిస్తారు. సో నెక్స్ట్ చూసినట్లయితే క్రీడలకు సంబంధించి మనకు ఖేలో ఇండియా క్రీడలు అయితే జరిగాయి కాబట్టి దానికి సంబంధించిన అవార్డ్స్ అయితే మనకు వచ్చాయి. సో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను తెలంగాణ ఆరు, ఆంధ్రప్రదేశ్ పదమూడవ స్థానంతో అయితే ముగించాయి. చెన్నై చెన్నైలో వారం రోజులుగా చెన్నైలో అయితే జరిగినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. ఖేలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ చెన్నైలో జరిగాయి కాబట్టి సో చెన్నైలో వారం రోజులుగా జరుగుతున్న ఈ పోటీలు బుధవారం అయితే ముగిశాయి. ఈ పోటీల్లో తెలంగాణ మొత్తంగా పదమూడు స్వర్ణాలు పొంది ఆరు పథకాల పరంగానైతే ఆరవ స్థానంలో అయితే నిలిచింది. పదమూడు స్వర్ణాలు అయితే సాధించి ఆరవ స్థానంలో నిలిచింది. సో దీనికి సంబంధించి మనకు ఓవరాల్గానైతే మహారాష్ట్ర ఛాంపియన్ టైటిల్ అయితే గెలుచుకుంది. ఓవరాల్ ఛాంపియన్ టైటిల్ మహారాష్ట్ర గెలిచింది అన్నట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్టయితే మనకు భారత్లో విలువైన కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీ లిమిటెడ్గా అయితే నిలిచినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. ఒక నివేదిక వచ్చింది మనకు రెండు వేల ఇరవై మూడు హురూన్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలోనైతే మనకు రిలయన్స్ అయితే స్థానం దక్కించుకుంది. ప్రపంచం మొత్తం మీద నలభై నాలుగో స్థానంలో అయితే వచ్చింది. మనకు గత సంవత్సరం కూడా రిలయన్స్ ఒక నివేదికలో గత సంవత్సరం కూడా మనకు రిలయన్స్ అయితే వార్తల్లో నిలిచింది. దీని మీద జీరో డెట్ అంటే అప్పులు లేని కంపెనీగా అయితే రిలయన్స్ నిలిచింది పోయిన సంవత్సరం మనకు. సో ప్రతిసారి మనకు రిలయన్స్ ఏదో ఒక ఏదో ఒక విధంగా వార్తలు అయితే వస్తుంది. భారత్లో అత్యంత విలువైన కంపెనీగా ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్ నిలిచింది. సో బుధవారం విడుదలైన రెండు వేల ఇరవై మూడు హురూన్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ జాబితా ప్రకారం ప్రపంచ కార్పొరేట్ దిగ్గజాల్లో రిలయన్స్ ఇండస్ట్రియల్ లిమిటెడ్ నూట ఎనిమిది నూట తొంభై ఎనిమిది బిలియన్ డాలర్ల విలువతో నలభై నాలుగో స్థానాన్ని అయితే సంపాదించింది. సో స్థానం అయితే గుర్తుపెట్టుకోండి, నలభై నాలుగో స్థానం. సో నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్ ఈనాడు ప్రతిభ నుంచి చూసినట్లయితే తూర్పు నౌకాదళానికి చెందిన విశాఖపట్నం నావల్ డాక్యార్డ్లో ఇటీవల ఏ యుద్ధ నౌక సేవలను పునఃప్రారంభించారని అయితే ఇక్కడ ఇచ్చారు. ఐఎన్ఎస్ తర్ముగ్లి అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ బ్రాండ్ విలువ ఇటీవల ఎన్ని బిలియన్ డాలర్ల విలువను దాటి డెకా కార్న్ హోదాను అయితే దక్కించుకుంది? పది బిలియన్ డాలర్ల విలువను అయితే దాటింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మధ్యప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున ఎవరు ప్రమాణ స్వీకారం చేశారండి? మోహన్ యాదవ్. సో ఇది మన తెలంగాణతో పాటు జరిగిన ఎన్నికలు. సో ప్రతిష్టాత్మక ఇందిరాగాంధీ శాంతి నిరాయుధీకరణ అభివృద్ధి పురస్కారం రెండు వేల ఇరవై మూడు విజేత ఎవరండి? డేనియల్ బొరెన్ బోయిమ్. సో ఇది ఒకరి, ఇంకొకరి పేరు కూడా ఇచ్చారు మనకు, అలీ అబూ అవాద్. సో వీళ్ళిద్దరు కలిపి అయితే మనకు ఇందిరాగాంధీ శాంతి పురస్కారం అయితే ఇచ్చారు. సో ఇజ్రాయెల్ పాలస్తీనాకు సంబంధించి ఆ యుద్ధానికి సంబంధించి వాళ్ళు యుద్ధం జరగకుండా సమస్యలు పరిష్కరించినందుకైతే వాళ్ళకైతే ఈ అవార్డుని ఇచ్చినట్టుగా మనం చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇవి మనకి ఈరోజు వివిధ వార్తలు నిలిచిన important education updates. So thank you for watching. Video కొంచెం లెంత్ అయింది ఈరోజు, మనకు జాబ్కి సంబంధించిన అప్డేట్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి. So friends, thank you.